నమస్కారం, welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఎటకేలకు మన ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల 28వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాలకు సంబంధించి 675 కోట్ల రూపాయలను విడుదల చేస్తున్నట్లు హామీ ఇచ్చారు. ఇక ఈ రైతులకు మాత్రమే ముందుగా డబ్బులు జమ చేస్తామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఏ రైతులకు ముందుగా డబ్బు జమ అవుతుంది, మనకు రైతులు ఏం చేయాలి, ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. చివరి వరకు చూడటమే కాకుండా తప్పకుండా లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన వాళ్ళందరూ కూడా వీడియోను తప్పకుండా షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నలకు ఈ నెల 28న జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్త అయితే తీసుకొచ్చారండి. ఈ నెల 28 జరిగిన కేబినెట్ మీటింగ్లో మనకు కీలక నిర్ణయం తీసుకుని రైతులకు ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి అన్నదాత సుఖీభవ, pmkisan పథకాల ద్వారా 20,000 రూపాయల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకాల ద్వారా మనకు తొలి విడత కింద దాదాపు 675 కోట్ల రూపాయలను విడుదల చేయనున్నట్లు హామీ ఇచ్చారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు 9,000 రూపాయలను జమ చేయనున్నట్లు కూడా హామీ ఇచ్చారనమాట. ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు ఇలా ఎవరైతే మనకు అప్డేట్స్ అయితే చేసి పెట్టుకున్నారో వారికి ముందుగా డబ్బులు అయితే జమ అవుతుందన్నమాట. ముఖ్యంగా డబ్బులు జమ కావాలంటే బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోండాలి. ఎట్టకేలకు మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద రైతుల ఖాతాల్లోకి తొలి విడత 9,000 రూపాయలు ఈ నెల 28 నుంచి కూడా జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.